గీతా మహత్యం ఎనిమిదవ అధ్యాయం పద్మపురాణం నుంచి గ్రహించబడింది. ఈ విషయాన్ని మహాదేవుడు తన పతి అయిన తన సతి అయిన పార్వతీదేవికి విష్ణుమూర్తి లక్ష్మికి చెప్పిన విషయాన్ని చెప్తున్నాడు అనమాట. ఆ రకంగా ఉంది. ఎనిమిదవ అధ్యాయం గురించి చెప్పడం వస్తే, దక్షిణ భారతదేశంలో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓ, ఇది రాలేదా? ఓకే, అమర్త్ కపూర్. ఏమూరు? అమర్త్ కపూర్. హరే కృష్ణ. అమర్త్ కపూర్ అనే దక్షిణ భారతదేశంలో ఉండే ఒక ఊరుంది. అమర్త్ కపూర్లో ఒక మంచి బ్రాహ్మణుడు ఉంటాడు అనమాట. మంచి ఎటువంటి బ్రాహ్మణుడు అంటే, బ్రాహ్మణుడు ఎటు ఉండకూడదు అటు ఉంటాడు అనమాట ఆ బ్రాహ్మణుడు. అందులో ఆయన మంచి బ్రాహ్మణుడు, చాలా మంచి బ్రాహ్మణుడు. ఆమె ఆయన పేరు వచ్చి భవశర్మ. భవశర్మ అనే బ్రాహ్మణుడు. ఆయన గొప్ప బ్రాహ్మణుడు, అందరి దగ్గర దానం తీసుకుంటాడు, కానీ ఒకరికి దానం తిరిగి ఇవ్వడు అనమాట. బ్రాహ్మణుడు అనేవాడు, వైశ్యుడు అనేవాడు దానం తీసుకోవాలా, దానం ఇవ్వాలనే ఒక పద్ధతి ఉంది. కానీ ఆయన తీసుకోవడం తప్ప ఇచ్చేది ఎరగని బ్రాహ్మణుడు. ఆయన వేదాలను చదువుకున్నా కూడా ఆయన ఏం చేస్తున్నాడంటే వాణిజ్యం చేసుకుంటూ ఉంటాడు. వాణిజ్యం చేసుకుంటూ కూడా ఏం చేస్తాడంటే ఒక ఆ వ్యభిచారి అయిన స్త్రీ మీద మోహం చెంది ఆమెను పెళ్లి చేసుకుంటాడు అనమాట. అంటే ఆమె చాలా అందంగా ఉందనేసి ఒక మంచి పద్ధతి లేని ఒక స్త్రీని పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందన్నమాట, చేసుకునేస్తాడు. అందువల్ల ఆమెతో కలిసి ఆయన ఏం చేస్తాడంటే మాంసభక్షణ మొదలు పెడతాడు, మద్యం తీసుకోవడం మొదలు పెడతాడు, ఉన్న ధనం అంతా అయిపోతుంది. ఇంకేం చేస్తాడు, దొంగతనం కూడా చేస్తాడు అనమాట. చేసి ఆయన ఏ స్థాయిలో ఉన్నాడో, ఒక గొప్ప స్థాయి బ్రాహ్మణుడు ఎక్కడ దిగిపోయినాడంటే శూద్రుడి కంటే దారుణంగా దిగిపోయినాడు అనమాట. ఆ దిగిపోయేసి అక్కడ ఎప్పుడు తప్ప తాగుతుంటాడు అనమాట. అలా తాగుతుంటే ఈ తాగుబోతులకు గొప్ప ఒక అలవాటు ఉంటుంది అనమాట. ఏ అలవాటు అంటే, ఎవరైనా ఫ్రీగా మందు పోస్తాను ఎంత దూరం వెళ్ళిపోతారు. మనం కూడా చూస్తూ ఉంటాం తరచు. ఇప్పుడు కూడా ఎవరైనా తాగుబోతుంటున్నారంటే ఆ ఏం చేస్తారంటే వాడు ఒక క్వార్టర్ మందు ఫ్రీగా వేస్తే చాలు, వీడు కానీ దానికి ఐదు వందలు ఆరు వందలు ఖర్చు పెట్టుకుని మరిపోతాడు. ఎందుకంటే ఆడు మందు ఫ్రీగా వస్తుందని అన్నట్టుగా అదొక టైప్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనమాట. వాళ్ళకి అది ఒక ఆనందం, ఈ ఊరికి ఒక మందు వస్తుంది అన్నట్టుగా. ఈయనకి కూడా ఏదో ఒక విందు జరుగుతుంది, ఆడపోతే మందు బాగా దొరుకుతుంది, అటని ఎవరు చెప్పకొస్తే పక్క ఊరికి పోతారు అనమాట. పోతే వాళ్ళు తాగినంత మందు ఇస్తారనమాట, తాగినంత ఆ ఒక పానీయం ఇస్తారనమాట.
ఫుల్ తాగేస్తాడు, ఊరికి వచ్చింది కదా అనేసి. డబ్బులు ఇచ్చి తాగబడితే కొద్దిగా మెతక తాగుతాడేమో, డబ్బులు ఇక అన్లిమిటెడ్ అనమాట. మన జియో సిమ్ లాగా అన్లిమిటెడ్, ఎంతనా తాగొచ్చని పెట్టుంటారు, ఫుల్ తాగేస్తారు, పీకలు కూడా తాగేసి ఆయనకి ఆరాటం, కడుపు నొప్పి అవి ఎక్కువపోయి పరిస్థితి రోజు తన శరీరం వదిలేస్తాడు అనమాట. వదిలేసిన తర్వాత ఏమవుతాడు? ఆయన బ్రాహ్మణుడే అయినప్పటికీ కూడా అతను బ్రాహ్మణ విధుల్ని పాటించలేదు. బ్రాహ్మణుకి విధి ఏమి? ఏ విధి? ఆయన విధి ఎవరంటే భగవంతుడి సేవ చేస్తూ ఎదుటి వాళ్ళు భగవంతుడి సేవ నేర్పించాల, తన ఆత్మను తెలుసుకుండాలా, ఎదుటి వాళ్ళకి ఆత్మను అని గుర్తు చేయాలన్నమాట. అది నిజమైన సేవ భగ బ్రాహ్మణుడికి అనమాట. ఇతను ఎటువంటి పరిస్థితుల్లో బతికినప్పుడు ఆ పని చేయలేదు, ఎత్తిపెట్టారు మళ్ళీ చేస్తాడు, చేయలేదన్నమాట. ఏం చేశాడు ఆయన? కేవలము ఆయన ఇంద్రియ భోగం కోసం, ఆయన ఆనందం కోసమే తన కాలాన్ని అంతా వృధా చేస్తాడు. ఏం చేస్తాడు? ఇప్పటికి అదేదో మందు పోస్తాడు, తాగేసి దానివల్ల ఆయన ఏం చేస్తాడు? ప్రాణం మీద తెచ్చుకుని చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఏమవుతుంది? అతను ఒక వృక్ష జన్మ తీసుకుంటాడు అనమాట. ఎటువంటి వృక్షం అంటే ఆ ఖర్జూర పండు వృక్షం జన్మ తీసుకుంటాడు. నెక్స్ట్ భర్త ఖర్జూర పండు జన్మ వస్తుంది అనమాట. ఎవరైతే శాస్త్రాలకు విరుద్ధంగా, ఎవరైతే ఈ యొక్క భక్తి ఆచరణ లేకుండా ఉంటారో వాళ్ళకి అధమమైన జన్మ వస్తుందన్నమాట. అంటే మానవ జన్మ శ్రేష్టమైనది. ఎందుకు అంటే దేవతలు సైతం ఇష్టపడతారు అన్నమాట. దేవతలు సైతం భూలోకం రావాలని ఇష్టపడతారు. ఎందుకంటే దేవతలు కూడా వాళ్ళకి టైం ఉండదు భగవంతుని ఆరాధించడానికి, భగవంతుని సంకీర్తన హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అలా మనం మందిరాలకు వెళ్ళి మనం పాడుకుని ఆడుకుని డ్యాన్స్ చేసుకున్నంత తేలికగా దేవతలకు టైం ఉండదు. మనం అనుకుంటాం దేవతలు చాలా ఆనందంగా ఉంటారని, కాదు. వాళ్ళు దేవతలు అంటే మనకంటే ఎక్కువ శ్రమిస్తూ ఉంటారు అనమాట. వాళ్ళ బాధ్యత నివర్తించారు. ఎందుకంటే ఆ బాధ్యతలు ఇచ్చింది ఎవరు? దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు వాళ్ళకి బాధ్యతలు ఇచ్చున్నాడు కనుక వాళ్ళు ఆ బాధ్యత నివర్తించడానికి కాలం పూర్తిగాను దానికి ఖర్చు పెడతారు అనమాట. వాళ్ళకి టైం అనేది ఉండదు, దొరకదు అనమాట. భగవంతుని గుడికి వెళ్ళడానికి కానీ, ఆ పూజలు చేసుకోవడానికి, రాధాధన చేయడానికి, ఇంకపోతే బ్రహ్మోత్సవాలు చేయడానికి వాళ్ళకి టైం ఉండదు. కాబట్టి ఏం చేస్తారంటే వాళ్ళు మానవ జన్మ తీసుకుంటారు, కనీసం మానవ జన్మ తీసుకుంటే గొప్ప అవకాశం వస్తుంది అనేసి ఆశిస్తారు అనమాట. అటువంటి అటువంటి మానవ జన్మ వచ్చిన తర్వాత కూడా కేవలము తినుట, తాగుట, నిద్రపోవుట, లైంగిక సంబంధం పెట్టుకోవడం, ఇది నాలుగు పనులు మనం చేసుకుంటా ఉన్నాం అనుకోండి, మనం ఏమవుతా ఉంటే అతను జన్మ తీసుకునేస్తాం ఆటోమేటిక్గా. అలాగే ఇతను ఏం చేస్తున్నాడు, ఒక ఖర్జూర పండు జన్మ తీసుకున్నారు అన్నమాట. ఖర్జూర పట్టు చెట్టు ఒక జన్మ తీసుకున్నారు. ఆ వృక్షం కింద ఇద్దరు బ్రహ్మరాక్షసులు వస్తారన్నమాట. ఒక ఆడ స్త్రీ, ఒక పురుష, ఇద్దరు బ్రహ్మరాక్షసులు కూర్చుని సంభాషిస్తుంటారు అనమాట. ఆయన పేరు గుణశీలుడు, ఆ ఒక బ్రహ్మరాక్షసుడి పేరు. ఆమె పేరు వచ్చి గుమతి అనే పేరు అనమాట. గుమతి, గుణశీల వీళ్ళిద్దరు కూడా ఆడొచ్చి తీసుకుంటారు ఆడొచ్చి తీసుకుంటారన్నమాట. ఏం జన్మ తీసుకుంటారు వాళ్ళు? బ్రహ్మ రాక్షసులు అయిపోయి ఉంటారు. ఎందుకు అంటే వాళ్ళ గత జన్మ గురించి ఆ ఖర్జూర చెట్టు పెట్ట చెట్టు కింద కూర్చొని చర్చిస్తుంటారు అనమాట. ఏం చర్చిస్తారు? మన ఉన్నతమైన బ్రాహ్మ జన్మ బ్రాహ్మణ కులంలో జన్మ తీసుకున్నప్పటికీ వాళ్ళు కూడా బ్రాహ్మణులే తీసుకున్నప్పటికీ వేదాలు శాస్త్రాలు అన్ని తెలిసి ఉన్నప్పటికీ కూడా మనం ఏం చేస్తారంటే అందరూ ఇంటికి అందరూ ఇంటికి పోయి ఈ యొక్క వేదాలు హోమాలు చేసేది, దానివల్ల లాభం తీసుకునే అంటే ధనం తీసుకునేది. ఆ ధనాన్ని ఏం చేస్తారంటే ఏ మాత్రం కూడా మంచి పనులకు వినియోగించకుండా ఎదుటి వాళ్ళకి దానం చేయకుండా కేవలం తను మాత్రమే అను అనుభవించు ఒక స్వార్థపూరితమైన బ్రాహ్మణుడిగా ఉండే ఉండే దానివల్ల ఏం చేస్తాడు ఆయనకి చనిపోయిన తర్వాత వానికి బ్రహ్మ రాక్షసుల జన్మ వచ్చిందనమాట. ఎవరెవరికి? గుణశీల అనే బ్రాహ్మణుడికి తన పతి పత్ని అయిన గుమతి అనే వాళ్ళిద్దరికి కూడా ఎటువంటి జన్మ వచ్చింది? వాళ్ళకి బ్రహ్మ రాక్షసుల జన్మ తీసుకుంటారు. వాళ్ళు బ్రహ్మ రాక్షసులు భలే ఘోరంగా ఉంటారన్నమాట. వాళ్ళు చూస్తే అందరూ భయపడతారు. ఒకరు పిలిచే మాట్లాడలేరు, అన్నం పెట్టలేరు, అంత మాట పరిగెత్తారు. బ్రహ్మ రాక్షసులు ఏం చేస్తారు? మాంసాలు తింటారు. ఎటువంటి మాంసం తినేస్తారు? మన మనుషులు కూడా తినేస్తారు. వాళ్ళకి ఆకలి వచ్చిందంటే మనిషిలే జంతువులు ఏం లేదన్నమాట, ఎవరైనా తినేస్తారు అనమాట. వాళ్ళకి మంచి చెడు ఏం తెలియదు అనమాట. మూర్ఖంగా ఉంటారు, చాలా ఘోరంగా ఉంటారు అనమాట. ఆయన కూడా వాళ్ళకి ఏం చేసిందంటే, ఎందుకు ఆ జన్మ వచ్చిందంటే వాళ్ళు ఇక బ్రాహ్మణ ధర్మాన్ని విడిచిపెట్టారు కాబట్టి వాళ్ళకి ఇటువంటి పనికి మాల జన్మ వచ్చిందనమాట. కనుక వీళ్ళేం చేస్తారంటే అప్పుడు వీళ్ళు చర్చ చేసుకుంటారు, మనం మంచి మానవ జన్మ వచ్చినప్పుడు వినియోగించలేదు, ఇటువంటి దుర్భరమైన జన్మ వచ్చేసింది, మన ఈ మానవ జన్మ నుంచి ఎలా ఈ యొక్క బ్రహ్మరాక్షస జన్మ నుంచి ఎలా బయటపడాలని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు దాన్ని అర్థంగా ఆమె చెప్తుందన్నమాట. గుమతి చెప్తుంది, ఏం తత్ బ్రహ్మ కిం అత్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అని ఆ చెప్తుంటుంది అనమాట. అంటే అర్థం ఎవరంటే బ్రహ్మ అంటే ఏమిటి, నేను నేనంటే ఎవరు, నాకు బ్రహ్మ కలిగిన సంబంధం ఏమిటి, నేను ఎటువంటి కార్యక్రమాలు చేయాలంటే ఎటువంటి సేవలు చేయాలి, ఎటువంటి పనులు చేయాలనేసి ఈ యొక్క ఆమె చెప్పుకున్న పదానికి అర్థం అనమాట. కానీ అది అనుకోకుండా ఏమైపోయిందంటే భగవద్గీత ఎనిమిదో అధ్యాయంలో ఒక శ్లోకంలో ఒక లైన్ అనమాట. అది శ్లోకంలో ఒక లైన్కి వస్తుందన్నమాట. ఆ లైన్కి వచ్చిన దానివల్ల దాని అర్థం ఎవరంటే ఆ ఒక ఎప్పుడైతే ఈమె చెప్తుందో వెంటనే ఈ చెట్టు ఏదైతే ఈ యొక్క ఆ ఖర్జూర చెట్టు కింద ఉన్నారో ఆ చెట్టు వెంటనే తుణా తునకలు అయిపోతుంది అనమాట. అయిపోయేసి ఆ చెట్టు వెంటనే బ్రాహ్మణ జన్మ తీసేసుకుంటుంది, తన పూర్వ జన్మ తీసేసుకుంటుంది అనమాట. ఇంతకుముందు ఏదైతే ఏ ఏ ఊర్లో ఎట్టు ఏ రూపంతో ఉన్నాడో ఆ జన్మ వచ్చేస్తుందన్నమాట అతనికి. వచ్చేసిన తర్వాత వీళ్ళిద్దరు చర్చిస్తుంటారు. ఆ చర్చ అవగానే ఏం చేస్తారు అంటే పుష్పకం వస్తుంది, వీళ్ళిద్దరు కూడా పుష్పకం తీసుకుని వైకుంఠం తీసుకెళ్ళిపోతారు అనమాట. కాబట్టి హరి హరి బో. ఎప్పుడైతే ఆ వాళ్ళు అనుకోకుండా ఆ శ్లోకం శ్లోకం కాదు అది ఒక పద్యం చెప్పుకున్నారు. ఆ పద్యం అనుకోకుండా అది భగవద్గీత ఎనిమిదో అధ్యాయంలో ఉండే శ్లోకముకు పోలి ఉన్నదన్నమాట. ఒక లైన్ ఉందన్నమాట. ఆ లైన్ ఉండడం ఏమైంది, వాళ్ళకి ఒక సుకృతి ఫలితం ఏమైందంటే బ్రహ్మరాక్షస స్థాయిలో ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళకి నెక్స్ట్ మానవ జన్మ వచ్చి మళ్ళీ వాళ్ళ పవిత్రులు మళ్ళీ పోలా ఏం చేస్తారంటే డైరెక్ట్ గా ఆ బ్రహ్మరాక్షస స్థాయి నుంచి డైరెక్ట్ గా ఏం చేస్తారంటే వైకుంఠ లోకాలకి వెళ్ళేంత ఒక గొప్ప స్థితిని పొందినారు. కనుక ఓ పార్వతి, ఎనిమిదో అధ్యాయంలో చాలా గొప్పది. ఆ గొప్ప శ్లోకాలు గొప్ప మన యొక్క ఆచరణ చేసుకున్నట్లయితే మనకు గొప్ప ఫలితం ఇస్తుంది అనేసి పార్వతికి చెప్తారనమాట. ఎప్పుడైతే ఇతను బ్రాహ్మణ జన్మ తీసుకున్నాడో ఈ భవశర్మ ఏం చేస్తారంటే మళ్ళా కాశీకి వెళ్తారనమాట. కాశీకి వెళ్ళి ప్రతిరోజు గంగల స్నానం చేయడము, ప్రతిరోజు ఏం చేస్తారంటే ఆయన ఏదైతే విన్నాడో వాళ్ళు చెప్పుకున్న మాట ఏదైతే ఉన్నాడో ఆ మాటని ఆ భగవద్గీత ఎనిమిదో అధ్యాయంలో ఉండే ఆ శ్లోకం ఒక లైన్ ని ప్రతిరోజు అంతే చదువుతారు అనమాట. ఆ లైనే చదువుతారు, ఇంకేం చదివింది లేదు. ప్రతిరోజు గంగా స్నానం చేయడం, మూడు పూట్ల గంగా స్నానము, మూడు పూట్ల ఈ మంత్ర పఠనం ఇదే చేస్తూ ఉంటారు అనమాట. లేస్తూ ఉంటే అప్పుడు ఒకసారి విష్ణుమూర్తి ఆ లక్ష్మితో పాటు ఉంటే అప్పుడు ఊయలు ఊగుతూ ఉంటారు అనమాట. ఊయలు ఊగుతుంటే ఆ ఆనందంగా సైనించేలాగా ఉంటే అప్పుడు లేస్తారనమాట. వెంటనే వెంటనే లేస్తారు. ఏ స్వామి మేము వెంటనే లేసారు, ఉన్నట్టుండి లేసారు, ఏమైంది? మామూలుగా లేయడం అంటే నెమ్మదిగా లేసి పలకరిస్తారు వేరనమాట. సడన్ గా లేయడం ఏదో గుర్తుకొస్తే నిద్రపోతాం గుర్తుకొస్తే ఏమవుతుంది మనకి, వెంటనే లేస్తాం అన్నమాట. ఉలికి పడి లేస్తాం ఒకసారి, ఒకసారి వెంటనే టపక్కన లేస్తాం అనమాట. అలా లేచినప్పుడు ఏమవుతుందంటే ఈయన గబాన్ ఎందుకు లేచినాడబ్బా అనేసి లక్ష్మీదేవి ప్రశ్నిస్తుంది. స్వామి ఏమైంది, నీ భక్తులకి ఏమైనా ఇబ్బంది జరిగిందంటే, ఏమి ఇబ్బంది ఏం జరగలేదు, కానీ నా భక్తుడు ఒకడు ప్రతిరోజు గంగా నదిలో స్నానం చేస్తున్నాడు, ప్రతిరోజు ఎనిమిదో అధ్యాయం ఒక లైన్ చదువుకుంటున్నాడు. అతను దానిపైన చదవట్లేదు, దాన్ని వదలట్లేదు. కానీ అతనికి సరే స్వామి ఆ ఒక లైన్ చదువుకునే దానికి ఏం లాభం వస్తుంది, దానికి ఏమి ఇస్తావు నువ్వు అంటే ఏమి ఇచ్చేది లేదు, దానిపై తీసుకొచ్చేస్తా ఉండని వెళ్ళిపోతాడు అనమాట కిందకి. స్వయంగా విష్ణువే కిందకి వచ్చి అతన్ని వైకుంఠ లోకం తీసుకెళ్ళిపోతాడు. హరి బో. దేనికి అది? ఒక పవిత్రమైన బ్రాహ్మణుడు తన స్థితి ఎరిగి ఆ భగవద్గీత ఎనిమిదో అధ్యాయంలో శ్లోకాన్ని, ఆ ఎనిమిదో అధ్యాయం శ్లోకాన్ని గుర్తించి దాన్ని ఒకలైనే పఠించినప్పటికీ కూడా ఆయనకి ఎటువంటి ఒక ఇది జరిగింది, గొప్ప అవకాశం భగవంతుడు స్వయంగా ఆయన విష్ణుమూర్తి వైకుంఠ లోకం తీసుకెళ్తారన్నమాట. అలా బ్రాహ్మణ లక్షణం ఏమిటో ఎలా ఉండాలా? బ్రాహ్మణులు ప్రతి ఒక్కరు కూడా వేదాలు ఉపనిషత్తులు ఎంత ఇంపార్టెంటో అలాగే భగవద్గీత భాగవతం చదవ కూడా ఇంపార్టెంట్ అన్నట్టుగా శివుడు పార్వతికి చెప్పడం లాగా ఇక్కడ చెప్పబడింది అనమాట పద్మపురాణం నుంచి. కాబట్టి ఈ గీతా మహత్యంలో విన్న తర్వాత మనందరూ కూడా ఎనిమిదో అధ్యాయంలో ఆ శ్లో అన్ని శ్లోకాలు కూడా మనం పఠించాలి. ఎప్పుడు కానీ భగవద్గీత ఈ యొక్క అధ్యాయం ఏదైతే మన అధ్యాయం గీతా మహత్యం చేసుకుంటామో అప్పుడు ప్రతిరోజు కూడా ఏదైతే చర్చించుకుంటామో ఆ వచ్చే వారం లోపల ఆ అన్ని శ్లోకాలు కూడా ఒకసారి చదవండి. అర్థం చేసుకోకపోయినా కూడా పర్వాలే, ఒకసారి చదివేయండి. ఎందుకంటే విన్నదానికి అర్థం అంటే జ్ఞానం వస్తుంది. జ్ఞానం విజ్ఞానం అవ్వాలంటే విజ్ఞానం చేస్తేనే దాని ఫలితం వస్తుంది అనమాట. మనం ఇప్పుడు ఎనిమిదో అధ్యాయం కూడా చర్చించుకున్నాం అంటే ఎనిమిదో అధ్యాయంలో శ్లోకాల వరకు దాని అర్థం ఏ ఎక్కువ టైం ఏం పడుతుంది. ఒక రోజుకి ఐదు ఆరు శ్లోకాలు చదివినా పర్లేదు, ఒక రోజు పూర్తి కూడా చదివచ్చు. ఒక గంట వెయిట్ చేస్తే మొత్తం కూడా చదివచ్చు. అర్ధ గంట ముక్కాలు గంట పడుతుంది. ఏమవుతుంది, మనం రాలేకపోయినా కూడా కనీసం ఎవరిదైనా చెప్పించుకున్న చదువుకున్న పిల్లలు ఉంటే వాళ్ళు చాక్లెట్ బిస్కెట్ ఇచ్చేసి కూడా వాళ్ళ ద్వారా చెప్పించుకోవాలన్నమాట. ఎందుకంటే పూర్వంలో వచ్చి ఒక పత్రిక అంటే ఒక జాబ్ వచ్చింది అనుకో, జాబ్ అంటే ఇప్పుడు జాబ్ అంటారు, అప్పుడు ఏమంటారు, లెటర్ లెటర్ అంటారు. తెలుగులో జాబ్, జాబ్ ఇంగ్లీష్లో జాబ్ కాదు. ఇంగ్లీష్లో జాబ్ అంటే ఉద్యోగం అనమాట. తెలుగులో జాబ్ అంటే ఏమి, ఆ లేఖ. కరెక్ట్గా చెప్పండి, లేఖ వస్తుంది అనమాట. ఆ లేఖ వచ్చిన పూర్వంలో ఎక్కువ చదువుకున్న లేదు, ఇప్పుడంతా ప్రతి ఇంట్లో చదువుకున్న ఉన్నారు కాబట్టి పూర్వంలో అంత ఎక్కువ చదువుకు ప్రయారిటీ కాదు, వాళ్ళ పద్ధతికి ప్రయారిటీ ఇచ్చారు అనమాట. ఒక మంచి ఒక నడవడికలకి యాక్టివిటీస్ కి ప్రయారిటీ ఇచ్చారు. ఇప్పుడు యాక్టివిటీస్ పక్కన పెట్టేస్తారు, కేవలం చదువుకు మాత్రం ఇస్తారన్నమాట. అందుకే ఒక సాధు అంటారు అనమాట, మన ఇస్కాన్ ఒక మహారాజ్ అంటారు, పూర్వంలో ఆ ఈ వేదాలు ఉపనిషత్తులు భగవద్గీత భాగవతాలను కూడా ఈ ప్రచారం చేసేదానికి మనుషులతో పని లేకుండా ఉంటుందంట. ఎందుకు పని లేకుండా ఉందంటే వాళ్ళు వాళ్ళు సత్ప్రవర్తన, తల్లిదండ్రులు వాళ్ళ తాతలు వాళ్ళంతా ఉంటారు కదా, ఒక బిడ్డ పుట్టగానే చిన్నప్పటి నుంచే అతను పెట్టుకునేదేమో గోవిందానో పేరు పెట్టుకుంటాడు, రామ కృష్ణ గోవింద ఏదో ఒక దేవుడు పేరే పెడతారు. పెట్టిన తర్వాత ఏం చేస్తారంటే కథలు చెప్తారన్నమాట. భగవద్గీతలు ఉండే కథలు, భాగవతం కథలు, రామాయణం ఇవన్నీ కూడా వాళ్ళు పనుకునే ముందు కథలుగా చెప్పి నిద్రపించేవాళ్ళు అనమాట. అలా శాస్త్రాలు వాళ్ళు చిన్నప్పటి నుంచే వాళ్ళు తెలియకుండా వాళ్ళ మైండ్ ఎక్కిపోతున్నది కాబట్టి వాళ్ళు చెడిపోకుండా మంచి మార్గంలో జరుగుతున్నారు. అప్పుడు ప్రచారం చేయాల్సిన అవసరం లేకుండా ఉందన్నమాట. కానీ ఇప్పుడు ప్రచారం చేసినా తీసుకునే అవకాశం లేకుండా అనమాట, తీసుకోలేకపోతున్నారు. ఎందుకని మనకి ఏదైతే ఆ మంచిది కాదో దాన్ని మంచిది అనుకునేసి, ఏదైతే మంచిదో అది మంచిది కానేసి అనుకుంటాం అనమాట. ఇది మాయ అంటారు. మాయ మాయ అంటే ఇది, ఈ మాయ ఎవరి ద్వారా వస్తుంది? కలి పురుషుల చేత మాయతో మనకి కప్పబడి ఏమవుతాడంటే అతనికి బానిసలు అయిపోయేసి అతను ఏదైతే చెప్తున్నాడో ఆ ప్రకారం మన మనసుకి హ్యాపీ దొరుకుతూనే పరిగెత్తానే ఉన్నాం, పరిగెత్తాను పరిగెత్తానే ఉన్నాం. దేనికి పరిగెత్తున్నా అర్థమే కాదు. కోర్టులకు పరిగెత్తిన టాటా ఆయన ఉన్నారు, ఆయన టాటా ఆయన పేరు ఏమైనా రతన్ టాటా అనే ఒక ఆయన ఉన్నాడు. పాపం కోట్లు సంపాదించాడు, మంచి ధర్మ దాన ధర్మాలు బాగా చేశాడంట. కానీ ఆయన కోట్లు ఏమైనా ఒక రూపాయలు ఒక కోట్లను కూడా ఎత్తుకుపోలే. ఆయన తొడుకు కూడా కోట్లు కూడా తీసుకెళ్ళారు. అంతే కదా. ఎంత కోట్లు దాన ధర్మాలు బతికిన వాళ్ళు చేశారు. ఓకే, మంచి మంచి ఒక అతనే మంచి భక్తుడిగా మంచి మందిరాలకి సేవలకి అందుకు ఇచ్చినాడు అనమాట. కానీ ఆయన కూడా ఒక రూపాయి ఎత్తుకుపోలే. బిల్ గేట్స్ కూడా ఎత్తుకుపోలేడు. ఎంత పెద్ద కోటీశ్వరైనా కూడా ఒక రూపాయి కూడా తీసుకెళ్ళాడు. అది అందరికీ తెలుసా తెలీదా? ఖచ్చితంగా తెలుసు. ప్రతి ఒక్కరు ఒకరోజు చచ్చిపోతాను అందరూ తెలుసు. తెలుసా తెలీదా? లేదు స్వామి, నీ మాత్రం రెండు మూడు రెండు మూడు వందల సంవత్సరాలు బతుకుతాను ఎవరు చెప్పగలరా? లేదయ్యా, నేను అట్ట కాదు, నీ దీనికోసం నేను ఎంత ప్రయత్నించినా అదే డబ్బు ఉందో పెట్టి నా ఆటో అమ్మేసినా కూడా నేను బతికేస్తాను చెప్పేది అనుకుందా ఏమ్మా భాగ్యమ్మా? లేదనమాట. అలా ఎవడునా చచ్చిపోయేది అందరూ తెలుసు. ఆ చచ్చిపోయే ముందుగా ఏం చేయాలో తెలియకుండా ఏమేమో చేస్తారనమాట. మంచి ఇల్లు కట్టుకుంటే ఆనందంగా ఉంటాం అనేసి, మంచి పెళ్లి చేసుకుంటే ఆనందంగా ఉంటా అనేసి, పిల్లలు కనుక్కుంటే ఆనందంగా వస్తుంది. ఆనందం కోసం తాపత్రయపడి తాపత్రయపడి తాపత్రయ బాధలు తప్ప ఆనందమే తప్పదట. ఒక ఆనందం వస్తుంది, ఆనందం వెంటనే వెంటనే బాధ ఉంటుంది అనమాట. ఆనందం తర్వాత పిల్లలు పుట్టడం ఆనందం. కానీ పిల్లలు పుట్టి పెద్దలు అయితే పెంచడానికి కష్టపడాలి ఇంకోటి, వాళ్ళు సత్ప్రవర్తన కలిగి ఉండలేకపోతే దానికి ఇంకా తలకాయ నొప్పి. వాడు సమాజానికి వాడు మంచోడుగా ఉన్నాడు, మనకు మంచోడుగా ఉన్నాడు, చాలా ఇబ్బంది పెడతారు మనం. కానీ ఒక సంతోషం వెనకాల ఖచ్చితంగా దుఃఖం ఉంటుంది. కానీ ఇవన్నీ ఏది అవసరం లేదు. ఏది అవసరం అంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గంటల తరబడి ఎంతమంది ఫోన్ కూడా ఎంత టైం కేటాయిస్తారు, కానీ అది ఒక పది నిమిషాలు కేటాయించి ఒక భగవన్నామం జపం చేద్దామనే ఆలోచనే రాదనమాట. అటువంటి వాళ్ళు కూడా అటు గొప్ప ఆలోచన మన ఆచార్య గురు పరంపర గురువుల చేత మనం ఇప్పించగలగాల. వాళ్ళందరూ కూడా బాగుపడాలని కూడా మనం ప్రార్థించాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. గీతా మహత్యం కి, గీతా భగవద్గీత కి, శ్రీల ప్రభుపాద్ కి, శ్రీల గురుదేవ్ కి, నితాయ్ గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ.